Punganur, Pileru, Madanapalle పర్యటిస్తుంటే ఎక్కడ చూసినా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అవినీతి అక్రమాలపైన ఫిర్యాదులు వస్తున్నాయని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. శనివారం చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం వలన అనేక మంది భూములను కోల్పోయి ఆర్థికంగా నష్టపోయారని ఫిర్యాదులు అందుతున్నాయని అన్నారు. వాటిపైన తప్పకుండా న్యాయం చేస్తామని, ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వారికి న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వారికి తప్పనిసరిగా వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తామని తెలుగుదేశం పార్టీ తరపున హామీ ఇస్తున్నామని అన్నారు. నువ్వు పుట్టిన గడ్డపైనే నేను కూడా పుట్టాను, నీ అంతు చూస్తానని పెద్దిరెడ్డిని హెచ్చరించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఓటమి చెందినప్పటికీ ఎక్కడో హత్యలు జరిగాయని ఢిల్లీలో ధర్నాలు నిరసనలు చేయడం హాస్యాస్పదమని వాపోయారు. పుంగనూరులో పెద్దిరెడ్డిది గెలుపు కాదని ఆయన గుర్తు చేశారు. మీ పదకొండు మంది ఎమ్మెల్యేలను తీసుకెళ్లి ఢిల్లీలో విహారయాత్రకి వెళ్లావే తప్ప ప్రజల శ్రేయస్సు కోరి వెళ్లలేదని, విహారయాత్రకు మాత్రమే వెళ్లడం జరిగిందని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే ప్రజలకు మేలు జరుగుతుంది తప్ప నష్టం జరగదని స్పష్టం చేశారు. ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, పెద్దిరెడ్డి వల్ల ఎవరైతే నష్టపోయారో మీరు బయటకు వచ్చి చెబితే వాళ్ళకి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, పుంగనూరు ఇన్ఛార్జ్ చల్లాబాబు, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చినబాబు, మాజీ శాసన మండలి సభ్యులు దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత, కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా అయితేనేం, అన్నమయ్య జిల్లా అయితేం, Tirupati జిల్లా అయితేం, ఈ మూడు జిల్లాల్లో గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితేనేం, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులైతేనేం, ప్రజలైతేనేం ఎన్నో కష్టాలు పడ్డారు.
తెలుగుదేశం పార్టీ వచ్చిన దానివల్ల చాలా సంతోషంగా ఉంటున్నాము.
ముఖ్యంగా ఆ రోజు ఇక్కడ పెద్దలుగా చలామణి అయిన పెద్దిరెడ్డి కుటుంబం ఎక్కడ పడితే అక్కడ దురాగతాలు చేస్తూ, స్వైర విహారం చేస్తూ ఇక్కడున్న ప్రజలనైతేనేం, పారిశ్రామికవేత్తలైతేనేం, రైతులనైతేనేం ప్రతి ఒక్కరిని దగా చేసి వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మును దోచుకోవడం జరిగింది. ఈ రెండు నెలల నుంచి ప్రజలు సంతోషంగా గడుపుతున్నారంటే ఆ కుటుంబాన్ని పక్కన పెట్టడం ఒకటైతే, రెండోది తెలుగుదేశం పార్టీ ఏర్పా ప్రభుత్వం ఏర్పాటైంది, చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ముఖ్యమంత్రి అయ్యారు. మేమేవైతే కోల్పోయామో అవన్నీ మాకు దక్కే విధంగా ఆయన చర్యలు తీసుకుంటారని మనోనిబ్బరంతో ఈరోజు ప్రజలంతా ఉన్నారంటే మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే చిత్తూరు అయితేనేం, మదనపల్లి అయితేనేం, పుంగనూరు అయితేనేం ఎక్కడ పర్యటిస్తున్నా ఆ కుటుంబాల వల్ల బలైన కుటుంబాలు ఎన్నో మా దగ్గరికి వస్తున్నాయి.